చౌదరి గారు, షాలేం రాజు గారు మల్లెపూల గురించి ఏదో చెప్పారని దాన్ని బహిర్గతం చేస్తూ తలలో పెట్టుకున్న మల్లెపూల గురించి ఇంత రాద్ధాంతం చేస్తున్నారండి. ఆయన చెప్పింది ఒకటి, దైవ భక్తి గల స్త్రీలు ఎలా ఉండాలో చెప్పారు. ఆ మాటను కొట్టిపడేసి ఏ కాడికి మల్లెపూలు మల్లెపూలు వచ్చిన ప్రస్తావన మల్లెపూలు కాదండి. మతోన్మాదులంతా కలిసి కుట్రబన్ని ఆయన ఏదో చెయ్యాలని, ఈ పరిచర్య జరగకుండా చూడాలని మీరందరూ ఒక్కటయ్యి, ప్రియా చౌదరి గారు, నీ మీద స్త్రీలకి గౌరవం ఉండేదండి, ఒకప్పుడు గౌరవం ఉండేది. ప్రియా చౌదరి గారు ఒక స్త్రీగా తాను చక్కగా తన కర్తవ్యాన్ని నెరవేరుస్తుందని ఒక గౌరవం ఉండేది. ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలను బట్టి స్త్రీలలో నీకున్నటువంటి గౌరవం అంతా కూడా పోయిందండి. ఈ రోజు స్త్రీలు రోడ్డు ఎక్కుతున్నారు అని అంటే కారణం నువ్వే. ఒక స్త్రీగా నువ్వు మాట్లాడట్లేదు. ఒక స్త్రీగా ఒక దైవజనుని పట్టుకొని ఏదో చిన్నపాటి మల్లెపూలు వ్యవహారం కాడ ఎంత రాద్ధాంతం చేస్తున్నారే. ఆ ఘటనలన్నీ ఏమైనాయండి? మణిపూర్ ఘటనప్పుడు ఎక్కడికి వెళ్ళారు? మరియమ్మ తల్లి గారిని మాట్లాడినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? మరి మేము దైవంగా భావించే పరిశుద్ధ గ్రంథం మీద టాయిలెట్ పోయమన్నారే, పరలోకం నుండి దిగొచ్చిందా అన్నారే, అప్పుడు ఎక్కడికి వెళ్ళావండి ప్రియా చౌదరి గారు? అప్పుడు ఎక్కడికి వెళ్ళాక పార్వతక్క? అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? మీకు వినబడట్లేదా? లలిత కుమార్ మాట్లాడిన మాటలేంటి? మాటలేంటండి? దైవజనులు సేవకురాళ్ళు వచ్చి వాళ్ళకి అప్పగింపబడాలా? నువ్వు ఒక స్త్రీవే కదక్క, నీకు భర్త ఉన్నాడు కదక్క, జనురాలు కదా, దైవ జనురాలు పంపిస్తామన్నారే వ్యంగ్యంగా మాట్లాడుతూ, హేళనకరంగా మాట్లాడుతూ స్త్రీలు పంపించమని బహిర్గతంగా అడుగుతున్నారక్క. నువ్వు ఎక్కడికి వెళ్ళావక్క? వినబడట్లేదు నీకు ఆ మాటలు?
బ్రాహ్మణ భార్యను కూడా మరి
అంతే కాదు, సేవకుల భార్యలేనా? బ్రాహ్మణులకు భార్యలు లేరా? పూజారులకు భార్యలు లేరా? మాకు అలా మాట్లాడడం మా దైవజనుడు నేర్పించలేదు. మా దైవజనుడు అలా మాట్లాడడం నేర్పించలేదు. లేకుంటే మేము కూడా మాట్లాడగలం, మాకు హక్కు ఉంది, మాట్లాడవచ్చు. మా దైవజనుడు మాట్లాడినప్పుడు మేము కూడా మాట్లాడవచ్చు, మేము కూడా మాట్లాడవచ్చు. దైవజనుడు ఏదో మల్లెపూలు, చిన్నపాటి మల్లెపూలు కాడ సరిగా వినకుండా ముందే మాట్లాడాడో దాని తర్వాత ఏం మాట్లాడాడో వినకుండా మల్లెపూలు మల్లెపూలు మల్లెపూలని ఏమంటే రాజ్ ఛానల్ ఇంకో ఛానల్ ఏ ఛానల్ అయితే ఇవన్నీ కూడా మరి వేరే ఛానల్కి ఎందుకు రావట్లేదు? ఎంత కబురు పోయారు మీరు? దైవజనుడు ఏదో సంఘానికి చెప్పిన మాటను తీసుకొని దాన్ని విడిగా వక్రీకరించి మీరు మాట్లాడుతున్నారే. దైవజనుడు చేసిన కార్యాలు మీకు గుర్తు రావట్లేదా? విజయవాడ పుడమనేరు పొంగి పొర్లినప్పుడు ఎక్కడున్నారండి మీరు? పార్వతక్క ఎక్కడున్నావు నువ్వు? జర్నలిస్ట్ అక్క నువ్వు ఎక్కడున్నావు? ప్రియా చౌదరి గారు మీరు ఎక్కడున్నారు? ఆ రోజు కరెంటు స్తంభాలు పడిపోయినా, కరెంటు షాక్ వచ్చిందని తెలిసినా మా దైవజనుడికి చేసిన మేలును పబ్లిసిటీ చేసుకోవడం ఇష్టం ఉండదు మా దైవజనుడికి. ఆయన కనబడకుండా ఎన్నో కార్యాలు చేశాడు, పేద ప్రజలను ఆదరించాడు.
ఆహారమే పెట్టాడు, ఫలాలే పెట్టాడు, కొవ్వొత్తులే ఇచ్చాడు, అవన్నీ కనపడలేదక్క నీకు?
కరోనా టైంలో ఎంత సహాయం చేశాడు, ఎన్ని టన్నుల రైసును పంచాడు ఆయన, అప్పుడు మీకు కనపడలేదు కదక్క?
ఎంత సహాయం చేశాడక్క కనపడలేదక్క ఆ రోజు.
ఆ దైవజనుడు లేడా మీకు గుర్తు రాలేదు? ఏదో చిన్నపాటి మల్లెపూలు కాడ
సంఘానికి బోధించే మాటలను ఎందుకు తీసుకున్నారక్క మీరు? సమాజాల్లో బోధించలేదు కదక్క ఇవన్నీ.
ఏమన్నా పేరు పెట్టి చెప్పాడా? హిందువులారా, హిందూ స్త్రీలారా అన్నాడా? లేక ముస్లిం స్త్రీలారా అన్నాడా?
కుటుంబాల్లో ఎలా ఉండాలి, సమాజాల్లో ఎలా ఉండాలి, సంఘాల్లో తన బిడ్డలకు నేర్పుకుంటున్నాడక్క.
లేక క్రైస్తవ స్త్రీలారా అన్నారా?
అది తీసుకొని మీరెందుకు అక్క అంత బహిరంగంగా మాట్లాడుతున్నారు?
మరియమ్మ తల్లి కూడా ఒక స్త్రీ కదే అక్క. మరి ఆ స్త్రీని మాట్లాడినప్పుడు నీ చెవులు పనిచేయలేదా? నీ కళ్ళకి కనపడలేదా? అది కళ్ళకి కనపడలేదా?
చెవుల్లో ఏమన్నా పోసుకున్నామా, సీసం పోసుకున్నామా అక్క? అంత మేము ఆరాధించే దైవాత్మరాలైన పరిశుద్ధరాలైన కన్యక మరియమ్మని మేము తల్లిగా భావించి సృష్టికర్తనే దేవుడు నడిపించాడు ఆమె ద్వారా ఈ లోకానికి తీసుకొని వస్తే ఆమెనంత విచ్చలవిడిగా మాట్లాడుతుంటే లయా చౌదరి అక్క ఎక్కడికి వెళ్ళావక్క? వినపడట్లేదక్క నీకు? అవి కనపడలేదక్క నీకు వీడియోలో? ఇవి ఒక్కటే కనిపించినాయి అక్క నీకు? ఇవన్నీ మాట్లాడి నువ్వు చూడలేదంటక్క. మేము ఆడపిల్లలమేనక్క.
చిలకలూరుపేట లంజలకు ఫేమస్ అనే వీడియో విడుదల చేస్తున్నాడక్క.
పెట్టారు కదక్క,
అసలు నువ్వు మనిషివేనాక్క? నువ్వు ఒక అసలు ఆడదానివేనా? అనాలని ఉందక్క నిన్ను, అనాలని ఉంది.
స్త్రీలందరినీ పోల్చారు కదక్క, ఎక్కడికి వెళ్ళావక్క ఆ రోజు?
చిలకలూరుపేట పట్టణం మొత్తాన్ని అగౌరవంగా మాట్లాడుతున్నారు ఈ రోజు. స్త్రీలను అగౌరవంగా మాట్లాడుతున్నారు.
ఆడబిడ్డలందరినీ మాట్లాడుతున్నారు కదక్క, మరి పేట మొత్తం కలిపారు కదక్క, ఎక్కడికి వెళ్ళావక్క?
నీకు వినపట్లేదు ఈ మాటలు?
అక్కలారా మీకు రావట్లేదా? ఎక్కడికి వెళ్ళారక్క మీరంతా? మరి
ఒక పూలైన మీకు వచ్చింది, ఒక పూలని సమస్య, అదైనా మీరు శాంతం విన్నారా? ఒక మాట మనం మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించాలక్క. ఆ దైవజనుడు ఎలాంటి వాడు, ఆ దైవజనుడు ఎలా స్పందిస్తాడు, ఆయన ఎలా మాట్లాడతాడు, ఒకసారి ఆలోచించాలి కదక్క. ఆలోచన లేకుండా ఎవరో మాట్లాడింది తీసుకొని ఆ మతోన్మాదులంతా కూడా మూకముడై డబ్బు కమ్ముడు పోయారని మేము అంటున్నారక్క. మేము అనట్లేదు,
మేమంటలేదక్క, అంటున్నారక్క, వాళ్ళు వింటున్నామక్క.
మాకు వచ్చే వార్తలు, మాకు చెప్తున్నటువంటి మాటలవి. డబ్బు కమ్ముడు పోయి మా దైవజనుడి మీద బురద జల్లాలని మీరు ఇలా చేస్తా ఉన్నారు.
మేమంటే ఎంతో గౌరవంగా ఉండేవాళ్ళం అక్క ఒకప్పుడు. ఇలా మా ఆత్మీయ తండ్రిని కదిలిచ్చేసరికి ఆ గౌరవం కూడా పోయిందక్క. వాళ్ళు వీళ్ళు ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారక్క ఈ రోజు నిన్ను. అవన్నీ నీ అక్క ఇలా మాట్లాడిందని మాకే ఇదిగా ఉందక్క.
ఆడోళ్ళకి సిగ్గుగా ఉంది అక్క ఈ మాటలు వినడానికి. ఒక స్త్రీ జాతికి సిగ్గుగా ఉంది ఈ మాటలు వినడానికి.
భయంకరమైన మాటలక్క.
స్త్రీలని అగౌరవంగా మాట్లాడడం అది పురుషులు బహిర్గతంగా సోషల్
మేరీ పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దానికి చేశారు. ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దానికి చేశారు. అది వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు.